అయితే విషయం ఏంటంటే బిక్షగాళ్ళు ఎప్పుడు కూడా ఒక లాజిక్ ఫాలో అవుతారు. అదేంటంటే మీరు గమనించారో లేదో కానీ మన మనం ఒంటరిగా నిలబడ్డప్పుడు, ఒకరి మీద నిలబడ్డప్పుడు వాళ్ళు భిక్షం అడగరు దాదాపు. మనం ఎప్పుడైతే మన చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు సమూహం ఉంటుందో అప్పుడు వాళ్ళు భిక్షం అడుగుతారు. సో దాని గురించి ఈ పుస్తకంలో ఒక లాజిక్ ఉంది. ఎంత సిల్లీగా ఉంటుంది చూడండి అసలు. మీకు తెలిసే ఉండొచ్చు, రోడ్డు మీద భిక్షం అడిగే భిక్షగాడు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు భిక్షం అడగడానికి జంకుతాడు. నలుగురు ఐదుగురు మనుషులు ఉన్నప్పుడు తొందరగా చేయి చాచి నిలబడతాడు. ఎందుకంటే అతనికి తెలుసు నలుగురు ముందు ఇతడు భిక్షం ఇవ్వడానికి నిరాకరించడని. ఇతడు ఆలోచించును, నలుగురు ఏమనుకుంటారో, ఇంత పెద్ద మనిషి ఉన్నాడు పది పైసలు కూడా దానం చేయలేడా అని. అయితే భిక్షగాడు సమూహంలో తొందరగా వెంబడిస్తాడు. పది మందిని చూసి మీరు పది పైసలు ఇవ్వాల్సి వస్తుంది. ఆ పది పైసలు మీరు భిక్షగాడికి ఇవ్వడం లేదు, ఆ పది పైసలు మీరు ఇన్సూరెన్స్ చేస్తున్నారు. అది మీ పరువు కోసం. పది మందిలో ఆ పది పైసలు జమ చేస్తున్నారు. ఆ జమ చేయటం వల్ల మీరు పరువుని పెంచుతున్నారు బజార్లో. సో ఇట్లా ఇంత చిన్న లాజిక్ కదా.